హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక మంచి వాల్యుబుల్ ప్లేస్లో మీకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చున్నారా, వెంటనే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీకు నచ్చిన ప్రాపర్టీస్, మీకు కావాల్సిన ప్రాపర్టీస్ నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడొచ్చినా సరే తక్కువ బడ్జెట్లో ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. వాటి ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వీడియోతో, అట్లాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. హౌస్ అండి, ఇది ఇండివిజువల్ హౌస్, నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇది మనకు మెయిన్ రోడ్డుకి 200 మీటర్ల దూరంలో 30 అడుగుల సిమెంట్ రోడ్డుకి జస్ట్ మనకు కామన్ వే ఉన్నటువంటి హౌస్ అనమాట. అంటే 30 అడుగుల సిమెంట్ రోడ్డుకి మనకు ఒక హౌస్ అయితే ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ హౌస్ అండి. ఈ హౌస్కి మీకు 8 అడుగుల వరకు మీకు దారి అయితే ఉంటుందన్నమాట. 8 అడుగులు మీకు రోడ్డు ఉంటుంది. టోటల్గా ఈ ప్రాపర్టీ సైట్ వచ్చేసి మీకు 22 అంకణాల సైట్ అండి. ఇందులో మీకు 18 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. 1 BHK bedroom అండి. 18 అంకణాల కన్స్ట్రక్షన్ ఏందండి, మీకు 1 BHK రావడం ఏందంటారా? కానీ ఇక్కడ మీకు 18 అంకణాల కన్స్ట్రక్షన్లో పూర్తిగా 1 BHK ఇవ్వడానికి ఏంటంటే మొత్తం కూడా స్పేషియస్గా ఇచ్చారండి. హాల్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. మీకు కిచెన్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక బెడ్రూమ్ సైజులో ఉంటుంది మీకు కిచెన్ కూడా. అట్లాగే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మొత్తం కూడా మీకు వుడ్ వర్క్, సీలింగ్ అంతా కూడా నీట్గా చేస్తున్నారు. ప్రాపర్టీ అయితే మీకు కన్స్ట్రక్షన్ జరిగి 15 సంవత్సరాలు అయింది. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. మీకు టీవీ సెట్ దగ్గర కూడా మీరు మొత్తం కూడా చూడొచ్చు. కబోర్డ్ సిస్టమ్ అంతా కూడా ఎక్సలెంట్గా చేస్తున్నారు, బాగుంది. ఓన్గా కట్టుకున్నటువంటి కన్స్ట్రక్షన్ కాబట్టి మీకు చాలా బాగుందండి ప్రాపర్టీ అయితే. ముందు కూడా మీకు ఇంటి ముందు కూడా చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఇచ్చున్నారనమాట. మీకు మొత్తం కూడా చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చండి. మీకు ఈ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అట్లాగే కామన్గా కూడా ఒక వాష్రూమ్ అయితే ఇచ్చున్నారండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు, 65 lakhs చెప్తున్నారండి. ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదండి, ప్రైస్ అయితే తగ్గుతుంది. ప్రాపర్టీ నచ్చి మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే వెంటనే మీకు డైరెక్ట్ ఓనర్ తోటి నేను సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తానండి. ప్రాపర్టీ లొకేషన్ ఒకసారి చూద్దాము. పొదలకూరు రోడ్ నియర్ మీకు తెలుగు గంగా కాలనీ లిమిట్స్లో ఉంటుందండి ప్రాపర్టీ. పొదలకూరు రోడ్ నుంచి తెలుగు గంగా కాలనీకి వెళ్ళే రూట్లో మీకు తెలుగు గంగా కాలనీ లిమిట్స్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. చాలామంది పొదలకూరు రోడ్డు, పొదలకూరు రోడ్ ఏరియా అని చెప్పి చెప్తుంటారు. పొదలకూరు రోడ్ అంటే చాలా వరకు ఉంటుంది కాబట్టి మీకు ఎగ్జాక్ట్గా నేను లొకేషన్లో ఆ లిమిట్స్లో మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. మంచి లొకేషను, మీరు వచ్చి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ అయితే. మీరు ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.